పండు మామిడికాయతో మ్యాంగో మిల్క్ షేక్. మామిడికాయని చెక్కు తీసుకుని ముక్కలు కోసుకుని ఇలా గుజ్జు చేసుకుని ఉంచుకోవాలి. మామిడికాయ గుజ్జు ఒక కప్పు, పంచదార నాలుగు స్పూన్లు, కాచి చల్లార్చిన పాలు. ముందుగా మిక్సీ గిన్నెలో పాలు, మామిడి గుజ్జు, పంచదార ఈ మూడు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక మామిడికాయ చెక్కు తీసుకుని ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. మ్యాంగో మిల్క్ షేక్ గ్లాసులో పోసుకున్నాక ఆ ముక్కలు దీని మీద ఇలా వేసుకోవాలి. దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని చల్లగా తాగితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా తాగుతారు. మ్యాంగో మిల్క్ షేక్ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మామిడికాయతో ఇంకో రెసిపీ. మళ్ళీ మామిడికాయని ఇలా చెక్కు తీసి ముక్కలు కోసుకుని సేమ్ అలాగే గుజ్జు తీసుకుని ఉంచుకోవాలి. దీనికి నాలుగు స్పూన్లు పంచదార, ఒక కప్పు మామిడి గుజ్జు, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు. కాచి చల్లార్చిన పాలు మిక్సీలో పోసుకుని మామిడి గుజ్జు, పంచదార కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. నీళ్ళు అసలు ఏం కలపకుండా మామిడి గుజ్జు చిక్కగా ఉండాలి బాగా. మామిడి గుజ్జు ఇలా చేసుకున్నది మనం దీంతో ఇప్పుడు కుల్ఫీ చేసుకుంటున్నాం. మ్యాంగో కుల్ఫీ. ఇలా మీషోలో బుక్ చేసిన ప్లాస్టిక్ కుల్ఫీ గిన్నెలు ఇవి. దీంట్లో ఈ మామిడి గుజ్జు వేసుకుని దీనిపైన మూతలు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో ఒక రోజల్లా పెట్టేసి ఉంచేస్తే కుల్ఫీ రెడీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లోంచి తీసినాక ఒక ఐదు నిమిషాలు ఆగినాక మనం బయటికి తీస్తే ఇలా వచ్చేస్తుంది. పిల్లలకి చక్కగా ఇలా ఇచ్చేయవచ్చు. మ్యాంగో కుల్ఫీ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. బయట కొనిపెట్టమాకండి కుల్ఫీలు, చక్కగా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు.